హలో దోస్తులు, welcome back to my channel S3 explores. నా వాయిస్ని టోన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఫుల్ కోల్డ్ అయింది. బట్ ఈ టైంలో కూడా వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటంటే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఇద్దామని చెప్పేసి. కంప్లీట్ పోవడం రావడం నైట్ జర్నీ అయింది. అండ్ ఫుడ్ స్టే విషయానికి వస్తే యాజ్ యూజువల్ మేము ఎప్పుడు స్టే చేసే దగ్గరే పద్మశాలి సత్రంలో స్టే చేసినాం. ఎప్పుడైనా సరే మేము లైన్లో ఉండి కొద్దిసేపు నిలబడి తీసుకునే వాళ్ళం రూమ్స్ టికెట్స్ అయినా. బట్ ఈసారి డోనర్స్ తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల ప్రీ బుకింగ్ చేసుకొని డైరెక్ట్ వెళ్ళిపోయినాం. ఇక్కడ మాత్రం గీజర్ అవైలబుల్ లేదు, బెటర్ హీటర్ తీసుకొని వెళ్ళండి. అండ్ రూమ్కి ఒక రూమ్కి ఒక ఫ్యామిలీ లాగా ఉండొచ్చు అనమాట. ఫుడ్ ఏమో ఎర్లీ మార్నింగ్ 6 to 10 వరకు ఎంతమంది అయితే ఆ రూమ్లో ఉండడానికి నెంబర్స్ ఇస్తారో అంతమందికి మాత్రమే ఫుడ్ టోకెన్స్ ఇస్తారు. ఎవ్రీడే ఓన్లీ వన్ మీల్ మాత్రమే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఓన్లీ లంచ్ మాత్రమే అది కూడా.
వీళ్ళది ఇప్పుడే నోము ఏంటిది నో వ్రతం కంప్లీట్ చేసుకొని వచ్చిర్రు వీళ్ళిద్దరు. మాకైతే టికెట్లు తీయమంటే తీయలేదు. మా వాళ్ళని లైన్ నిలబెట్టి వచ్చినాం ఇప్పుడు. అంతేనా స్వాతి?
అంతే, మాతో నమ్మంటే రాలే, అందుకే అట్లా అయిన వాళ్ళు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పెద్ద శకలు చేసి మేము పోతాం, మేమందరం పోతామని అన్నారు.
నాతో నుండి కొండంత బలం.
అది లెక్క.
ఓకే ఫ్రెండ్స్, వ్రతం దగ్గర కలుద్దాం ఫ్రెండ్స్.
ఇంకెక్కడ పోతాం?
ఎవ్రీ ఇయర్ మేము కార్తీక మాసంలోనే పోతుండే, that first నోముకి అందుతుండే. కాకపోతే ఈసారి కొంచెం ఎక్కువ మంది ఉండడం వల్ల సెకండ్ నోము అనుకున్నాం, బట్ అది కూడా అవ్వలేదు. థర్డ్ నోము 7, 10, 11, 1, 3, 4 అనుకుంటా ఓవరాల్గా. సో 11 o'clock నోముకి మేము అందినాము. క్రౌడ్ చాలా ఉండే ఆ రోజు మాత్రం. కార్తీక మాసం అనే కాదు కానీ శ్రావణ మాసం, మాఘమాసం, ఇంకొక నెల కూడా చెప్పినారు అయ్యగారు అక్కడ. ఈ నెలలో ఎప్పుడు చేసుకున్నా సరే మంచిదే అని చెప్పినారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏమన్నా స్పెషల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయంటే అట్లా ఏం లేవు. యాజ్ యూజువల్ అందరు ఎట్లా నోముకుంటారో అట్లనే నోముకోవచ్చు. మనం మండపం దగ్గరకు వస్తుంటేనే పాలు, పెరుగు ఇవన్నీ తీసుకోండి, అక్కడ ఇయ్యరు అని చెప్పేసి అంటారు. బట్ ఎవరు తీసుకోకండి, అవి మాత్రం మన దాంట్లోనే వస్తాయి. ఇక్కడ చూపించినట్టుగా అన్ని వాళ్ళే ఇస్తారు. బట్ ఎక్స్ట్రాగా అరటి పండ్లు ఒక 10, అట్లనే విడి పువ్వులు, పూలమాల పీట కోసం అని తీసుకోవాలి. క్రౌడ్ మాత్రం చాలా దారుణంగా ఉండే. పీటల కోసం అంటే కొంచెం గొడవలాగా జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత క్రౌడ్ ఉండే అనమాట. క్రౌడ్ని చూసి మాత్రం అసలు ప్యానిక్ అవ్వకండి, బట్ జాగ్రత్తగా ఉండండి ఓవరాల్ క్రౌడ్లో. వన్స్ మేము హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎవ్రీథింగ్ వాస్ నార్మల్. వ్రతం కంప్లీట్ చేసుకొని బయటికి రావడానికి అరౌండ్ 1.5 అవర్ నుండి 1 hour 40 minutes time పట్టింది. దాని తర్వాతకి 150 రూపీస్ దర్శనంకి వెళ్ళిపోయినాం. ఆ వ్రతం జరుగుతున్నంతసేపు మార్నింగ్ నుండి వ్రతం అయిపోయే వరకు కూడా నేనేం తినలేదు. అంటే అది ఇండివిజువల్ పర్సనల్ టేస్ట్ని బట్టి ఉంటుంది అనమాట. సో దీనికి ఎదురుగానే, మండపానికి ఎదురుగానే టిఫిన్ సెంటర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నచ్చితే తినొచ్చు, ముందైనా వెనకైనా, no problem.
How is your feeling? వ్రతంతో తర్వాత, వ్రతంకి ముందు, వ్రతంకి తర్వాత నీ ఫీలింగ్ ఏంటి చెప్పు.
చెప్పను బ్రదర్.
మనం మంచి చెప్తున్నావు, పిన్ని చెప్పట్లే. ఎన్ని రూపాయల దర్శనంకి ఫ్రీ దర్శనమా? తిన్న అరిగేదాకా లైన్లో నిలబడతామండి.
చేయలేదు అక్కడ.
చేసి అయిపోయింది, నేను నిన్న.
మొత్తం కంప్లీట్ చేసుకొని ఎమ్మడే టిఫిన్స్, మీల్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని దర్శనంకి వెళ్ళాం. మేము అరౌండ్ 150 రూపీస్ దర్శనం తీసుకున్నాం. మాకు ఎక్కువ టైం ఏం పట్టలేదు, నడుచుకుంటూ వెళ్ళినట్టే అనిపించింది. అంటే ఎక్కడ ఎక్కువసేపు ఆపలేదన్నమాట. 150 కాకుండా 300 రూపీస్ దర్శనం కూడా ఉంటుంది. అది బ్రేక్ దర్శనం. అది మార్నింగ్ 9 అండ్ ఈవినింగ్ 4కి స్టార్ట్ చేస్తారు. సో అందుకనే మేము 150 రూపీస్ దానికి వెళ్ళిపోయినాం. మేము కంప్లీట్ చేసుకుని వచ్చే వరకు అరౌండ్ 1 అయింది. సో టిప్స్ మాత్రం అంతే, ఫ్రూట్స్, ఫ్లవర్స్ మాత్రం మ్యాండేటరీ. అండ్ కొండ పైకి కొండ కిందికి ఫ్రీ బస్ సర్వీస్ అవైలబుల్ ఉంది. అండ్ పీక్ డేస్లో, పీక్ అవర్స్లో మాత్రం అసలు విజిట్ చేయొద్దు అని చెప్పేసి నేను చెప్తున్నా. మీకు సరే ఓపిక ఉంది అని అంటే you can వెళ్ళొచ్చు. Thank you for watching the video. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. బాయ్.